మా పిల్లలు స్కూల్కి పోయి ఇప్పుడే వస్తారు. ఇప్పుడు 4 దాటింది ఇప్పుడు టైం సాయంత్రం. సిరి సిరి.
Hi friends.
బ్యాగులు ఏడ పెడతారమ్మా ఇంట్లోనా? హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsu Edanna, రాయి కొట్టేవాడినన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరన్నా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. నేను గుట్టకు పనికి పోయి, రాయి కొట్టనికి పోయి ఇప్పుడే వచ్చిన. ఇప్పుడు మా పిల్లలు కూడా స్కూల్కి పోయి వచ్చిర్రు. ఇంక వాళ్ళు అన్నం తింటుర్రు. ఏం కూర రా సిరి? ఇప్పుడే వచ్చిర్రు వాళ్ళు, స్కూల్కి పోయి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని అన్నం తింటుర్రు. ఏం కూర బిడ్డ?
దోసకాయ.
దోసకాయ. నీది రా సిరి?
మిరపపొడి వేసుకున్నాను.
మిరపపొడి వేసుకున్నావు. మంచిగా చదువుకురా బిడ్డ మరి ఈరోజు స్కూల్లో?
నేనే చూసుకున్నా ఇవాళ రెండు సార్లు.
ఏంది క్లాసా? ఎందుకు సార్ ఏడికి పోయిండు బిడ్డ?
సార్ మాకు చెప్పిండు. సార్ ఒక్కటే వచ్చిండు, అంజలే సార్ రాలే.
ఇంకో సార్ రాలేదా? మంచిగా రాసుకున్నారా మరి? ఈరోజు ఏమైనా హోంవర్క్ ఇచ్చినా సార్?
నాకు ఇయ్యలే.
ఎందుకు?
నాకు బుక్కులు ఉన్నాయి, అవి హోంవర్క్ బుక్కులు.
సరే కానీ తిన్న తర్వాత రాసుకోరు బిడ్డ.
సరే.